ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర నలభై తొమ్మిదవ అధ్యాయం. భోగ శ్రీనివాసుడు తిరుమల ఆలయంలోని శ్రీ వెంకటేశ్వరుని విగ్రహము. ఈ విగ్రహము వెండితో తయారు చేయబడింది. ఒక అడుగు ఎత్తులో ఉండే భోగ శ్రీనివాసమూర్తిని వ్యవహారంలో భోగ శ్రీనివాసుడు అంటారు. ఇంకో రకంగా కౌతుక బేరము లేదా పురుష బేరం అంటారు. ప్రతిరోజు భోగ శ్రీనివాసునికి ప్రాతకాలంలో మంత్రోచ్చారణల మధ్య అభిషేకం జరుగుతుంది. రాత్రిపూట పర్యంకాసనంలో నిద్రపుచ్చుతారు. ఈ దేవాలయంలో ఒక ధనుర్మాసంలో తప్ప మిగతా పదకొండు మాసాలు ఏకాంత సేవ జరుగుతుంది. ఈ సేవలో స్వామివారికి శయన మందిరంలోని వెండితో చేసిన ఉయ్యాలలో ఊపుతూ తాళ్లపాక కవుల పాటలు శ్రావ్యంగా పాడుతుండగా పాలు మొదలైనవి నివేదించటం జరుగుతుంది. దేవాలయ ప్రాకారపు ఉత్తర కుడ్యం మీద ఉన్న శాసనం ప్రకారము భోగ శ్రీనివాసుని విగ్రహము క్రీస్తు శకము తొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో శక్తి విటంకన్ రాజు భార్య అయిన కాడవన్ పెరుందేవి లేదా సామవై అనే పల్లవిరాణి ప్రతిష్ఠించింది. మహారాజు కోపాత్ర మహేంద్ర పన్నారు యొక్క పద్నాలుగవ పరిపాలనా కాలంలో విగ్రహ ప్రతిష్ఠ జరిపిన సందర్భంలో ప్రతిదినము నాలుగు నాళిల విరమావుడును స్వామికి నివేదన ఏర్పాటు చేసింది. ఒక నిత్యదీపానికి రెండు సంక్రాంతి పుణ్యదినాలలో తిరుమంజనానికి ప్రధాన ఉత్సవం ప్రారంభించటానికి ముందు రెండు రోజుల ముందు భాద్రపద మాసంలో ఉత్సవాన్ని తొమ్మిది రోజులుగా జరిపేందుకు ఏర్పాట్లు గావించింది. తరువాత ఈ నూతన విగ్రహాన్ని తిరువాళన్ కోయిల్లో ప్రతిష్ఠించింది. నలభై ఏడు కళంజల బంగారు ఆభరణాలను స్వామివారికి బహుకరించింది. ఈ కొత్త కౌతుక బేరానికి మనవాళ పెరుమాల్ అనే నామకరణ గావించింది. ఈ కౌతుక బేరానికి భూములను కూడా దానం చేసింది. మహారాణి ఈ శ్రీనివాసమూర్తిని సమర్పించినప్పటి నుంచి నేటి వరకు ఎప్పుడూ ఆలయం నుంచి విగ్రహాన్ని తొలగించలేదు. ఆగమశాస్త్రం అనుసరించి మూల విరాటుకు చేసే సేవలన్నీ భోగ శ్రీనివాసమూర్తికి కూడా అందుతాయి. ప్రతిరోజు ప్రాతకాలంలో తోమాల సేవ తర్వాత తిరుమామణి మండపంలో కొలువు లేదా ఆస్థానం జరుగుతుంది. ఈ సందర్భంగా స్వామివారిని బంగారు ఛత్రం కింద రజత సింహాసనంపై ఆసీనుని గావిస్తారు. ప్రధానమూర్తికి బదులుగా కొలువు శ్రీనివాసుడు విగ్రహం అధ్యక్షతన ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. ఈయన అన్ని విధాలా మూలదైవాన్నే పోలి ఉంటాడు. దైవ దేవాలయానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు, ఆదాయ వివరాలను పర్యవేక్షిస్తుంటాడు. ప్రతిరోజు ఆనాటి తిదివార నక్షత్ర వివరాలతో కూడిన పంచాంగ శ్రవణము ఈ మూర్తికి జరిపిస్తారు. అర్చకులకు మాత్రదానంగా ఇచ్చే బియ్యము వారి వంతున వచ్చే భాగము ఇక్కడే ఇవ్వబడుతుంది. ఉగ్ర శ్రీనివాసుడు స్వామివారి ఆగ్రహ దశను సూచిస్తుంది. మూలబేరం తర్వాత ప్రాచీన కాలానికి చెందిన తొలి విగ్రహం ఇదియే అయి ఉంటుంది. ఈ విగ్రహాన్నే స్నపన బేరం అని కూడా అంటారు. ఈ విగ్రహము దాదాపు పద్దెనిమిది అంగుళాల ఎత్తు కలిగి రమారమి ఏడు అంగుళాల ఎత్తుపీఠం మీద నిలవబడి ఉంటుంది. ధ్రువబేరము, కౌతుక బేర, బలిబేరాలకు భిన్నంగా ఈ విగ్రహము నిలుచుని ఉన్న భంగిమలో శ్రీదేవి భూదేవుల ప్రతిమలతో కలిసి ఉంటుంది.
పద్నాలుగవ శతాబ్దానికి ముందు ఉత్సవ విగ్రహానిగా దీన్ని ఉపయోగించేవారు. ఒకసారి విగ్రహము ఊరేగింపుగా వెళ్ళినప్పుడు అగ్ని ప్రమాదం జరగటం వల్ల అప్పటి నుంచి ఈ విగ్రహం పైన సూర్యకిరణాలు పడనివ్వరు. ఏడాదికి ఒకసారి సూర్యోదయానికి ముందే ఉగ్ర శ్రీనివాసుని అన్ని అలంకారాలతో ఊరేగింపుగా తీసుకెళ్లి గర్భగుడిలోకి తీసుకెళ్తారు. ఉత్తాన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, ద్వాదశి ఆరాధనలలో ఈ ఉగ్ర శ్రీనివాసునికి ప్రాధాన్యత ఉంది. ఈయనపై సూర్యకిరణాలు పడకూడదని, అలా ప్రసరిస్తే ప్రపంచానికి హాని సంభవిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఉత్సవమూర్తిని మలయప్ప స్వామి అంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి భార్యలైన శ్రీదేవి, భూదేవి ఉత్సవ విగ్రహాలను ఉభయనాంచారులు అంటారు. భోగ శ్రీనివాసునే ఉత్సవమూర్తిగా బ్రహ్మోత్సవాల సమయంలో తిరువీధుల్లో తొమ్మిది రోజులు తిప్పేవారు. కానీ ఇప్పుడు మండే మలయస్వామి ఉత్సవమూర్తి మాత్రము వెలుగులోకి వచ్చింది. తిరుమల వెంకటేశ్వర స్వామి భార్యలైన శ్రీదేవి, భూదేవి ఉత్సవ విగ్రహాలను ఉభయనాంచారులు అంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఉత్సవమూర్తిని మలయప్ప స్వామి అంటారు. ఉభయనాంచారులలోని శ్రీదేవి విగ్రహము ఎప్పుడూ మలయప్ప స్వామికి కుడివైపున ఉంటుంది. ఇరవై ఆరు అంగుళాల ఎత్తుగల శ్రీదేవి విగ్రహము నాలుగు అంగుళాల పీఠంపై నిలబడి ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర నలభై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.